శ్రేష్టమైన ఆహారము అనగా గింజలు, నూకలు ఇలాంటివి మాత్రమే తింటూ చాలా జాగ్రత్తగా తన వ్యక్తిత్వాన్ని, తన పర్సనాలిటీని, తన మాదిరిని కాపాడుకుంటూ ఉందని దేవుని యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. అపవిత్రమైనవి ఏమీ కూడా ముట్టకుండా చాలా జాగ్రత్తగా తన ఆహారపు అలవాట్లను కొనసాగించుకునే విధానంలో పావురము ప్రసిద్ధిగాంచినగా ఉన్నది. అలాగే మరి నోవాహు జలప్రళయ సమయంలో కాకి ఎంజాయ్ చేస్తూ తన యొక్క ఆలోచన విధానాలను నెరవేర్చుకుంటూ వచ్చింది. పావురము కాలు మోప స్థలము లేనందున తిరిగి మరలా ఓడలోనికి వచ్చింది. ఈరోజు మనం కాకి పావురపు ఆహారపు అలవాట్లను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కాకి నోవలో నోవాహు ఓడలో నుండి బయటకు వెళ్ళిన తర్వాత కనపడే ప్రతి ఆహారాన్ని తినుచు, మురికి నీళ్ళైనా త్రాగుచు ఎంజాయ్ చేస్తూ ఉంది. చచ్చిన శవాల మీద పడి ఏది పడితే అది తింటూ నోవాహును, నోవాహు యొక్క ఓడను మర్చిపోయిన పరిస్థితులు మనం గమనిస్తున్నాం. అంటే ఒక క్రమము లేని ఆహారపు అలవాటు కాకి కలిగి ఉంటే, ఒక క్రమమైన ఆహారపు అలవాటు పావురము కలిగి ఉన్నది. ప్రియులారా, శారీరకంగా మనం తీసుకునే ఆహారము కూడా తక్కువ కాస్ట్ కలిగినదైనప్పటికీ తినగలిగినది మాత్రమే తింటాం, ఆరోగ్యాన్ని పొందుకుంటాం, మన పనులు మనం చేసుకోవటానికి ఎప్పటికప్పుడు సిద్ధ మనసు కలిగి ఉంటాం. అలాగే ఆత్మీయంగా కూడా దేవుని సన్నిధిలో విశ్వాసులైన ప్రతివారు ఎలాంటి ఆహారాన్ని మనం భుజించాలి, లేకపోతే ఎలాంటి ఆహారం భుజిస్తున్నారు? చాలామంది సంవత్సరాలు దొర్లుతూ ఉన్నప్పటికీ కూడా దేవుని విషయంలో పసిపిల్లల స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఎదిగే విషయంలో పసిపిల్లల స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ సంవత్సరాలు గడిచే కొంది ఆత్మీయతలో మనము పసిబిడ్డల యొక్క మనసు కలిగి ఉండాలి, కానీ పసిబిడ్డల లాంటి ఎదుగుదలను మనం కలిగి ఉండాలి, రెండూ కలిగి ఉండాలి. ఆత్మీయంగా, శారీరకంగా చూస్తే చిన్న బిడ్డలు సంవత్సరం అయిన తర్వాత ఎలా ఉంటారు, రెండు సంవత్సరాల తర్వాత ఎలా ఉంటారు, మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఎలా ఉంటారు? వాళ్ళు ఎదిగే కొలది వారి యొక్క వృద్ధిని బట్టి మనం వీళ్ళు ఎదుగుతున్నారని సంతోషిస్తూ ఉంటాం. ఈ వయసులో వారు ఏం చేయాలి, ఈ వయసులో వారు ఏం చేయాలి ఆలోచన చేస్తూ ఆ వయసులో వారు చేయవలసిన పనులు చేయకపోతే బాధపడుతూ ఉంటాం. అలాగే ప్రియులారా, ఆత్మీయ ఎదుగుదలలో కూడా మనం ఎలా ఉండాలి? ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది, ఎలా ఉండాలి మనం? ఎదుగుదల చూపించాలంటారా, లేకపోతే ఎప్పట్లాగానే ఉండాల ఉండాలంటారా? మరలా ఇంకొక చిన్నపిల్లలలో ఇంకొక వివరణ ఏంటంటే, వాళ్ళు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అది పసిప్రాయం, కొంచెం ఎదిగేటప్పుడు ఎదుగుదల ప్రాయం, బాలప్రాయం, యవన ప్రాయం, ఈ విధంగా కొన్ని ప్రాయాలు మనం వారి ఎదుగుదలను బట్టి చూస్తూ ఉంటాం. కానీ ఖచ్చితంగా వారు ఎదుగుతూ ఉంటారు, సంతోషిస్తూ మనం ఉంటాం. అలాగే పసిబిడ్డలు కూడా ఎలాగైతే ఎదుగుతూ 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 ఉన్నారో, ఆత్మీయతలో కూడా దేవుని బిడ్డలైన వారు ఎలా ఉండాలి? ఎదుగుదల కలిగి ఉండాలి. వినండి జాగ్రత్తగా, ఎదుగుదల కలిగి ఉండాలి. రైట్, మంచిది. ఇప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎదగాలంటే వాళ్ళు అనుదినము తీసుకునే ఆహార పదార్థాలు ఖచ్చితంగా తీసుకోగలిగితేనే వాళ్ళు ఎదగలుగుతారు. ఏ ఆహారం తీసుకోకుండా పిల్లలకు బలం వస్తుందా? పిల్లలు ఎదుగుతారా? ఎదగరు. వారు తీసుకునే ఆహారాన్ని బట్టి వాళ్ళు బలం పొందుతారు, ఎదుగుతారు అనే వాస్తవాన్ని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, మంచిదే, ఆహారం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆహారం తినే వ్యక్తి నోట్లో మింగలేని పరిస్థితిలో ఉన్నాడు, ట్యూబులేసి లోపలికి పంపించినా జీర్ణం చేసుకునే స్థితిలో లేడు. ఇప్పుడు చుట్టూ ఆహారం పెట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నా అతను తినలేడు, ట్యూబుల ద్వారా పంపించిన అతను ఆహారాన్ని జీర్ణం చేసుకోలేడు. మరి అలాంటప్పుడు ఎంతమంది ఆహారం పెట్టేవారు చుట్టూ ఉన్నప్పటికీ కూడా ఫలితం ఉంటుందా? ఉండదు కదా, ఫలితం ఉండదు. మా ధన్యతలు, ఫలితం ఉండదు.
అలాగే ఈరోజు దేవుని బిడ్డలు కూడా ఆత్మీయంగా బలం పొందాలి. ఆత్మీయంగా వెదగాలంటే పావురము శ్రేష్టమైన ఆహార లక్షణాలకు ఎలా అలవాటు పడిందో దేవుని బిడ్డలు కూడా ఒక శ్రేష్టమైన ఆత్మీయ ఆహారపు అలవాట్లకు ఖచ్చితంగా వాళ్ళు లోనై ఉండాలి. అలాగే తీసుకునే ఆహారం జీర్ణమైతేనే బలం వస్తుంది. అలాగే ఆత్మీయ ఆహారం ఎలా ఉంటుంది చెప్పండి? ఆత్మీయ ఆహారం ఎలా ఉంటుంది? ఏ రూపంగా ఉంటుంది పోని చెప్పండి? ఆత్మీయ ఆహారం ఏ రూపంగా ఉంటుంది? వాక్య రూపంగా ఆత్మీయ ఆహారం ఉంటుంది. ప్రియులారా, నువ్వు వాక్యం వింటున్నావు, కానీ ఆ వాక్యాన్ని నీవు అనుసరించలేదు అంటే నీలో ఆ వాక్యం జీర్ణం అవటం లేదు. ఓకేనా? ఈ పాయింట్ చాలా ముఖ్యమైనది. ఇక్కడ మేము మీకు ఆహారం ఇచ్చాం, నీ జీర్ణశక్తి సరిగా లేదు కాబట్టి అంతే ఉంటుంది. ఇంకొంచెం బంధువుల దగ్గరికి వెళ్ళాం, బంధువుల దగ్గరికి వెళ్తే వాళ్ళు రాక రాక వచ్చారని చెప్పి కాస్త మంచి పదార్థాలు పెట్టాలని ప్రయత్నం చేస్తారు. ఆ మంచి పదార్థాలు పెట్టాలని ప్రయత్నం చేసినా ఆ మంచి పదార్థాలు కూడా నీవు జీర్ణం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఇక్కడ నీకేమర్థమవుతుంది అంటే నీ జీర్ణాశయం కరెక్ట్గా లేనప్పుడు సాధారణంగా పొరుగింటి వాళ్ళు పెట్టిన ఆహారం కూడా నువ్వు జీర్ణం చేసుకోలేవు. నీవు చుట్టాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నీకు అందిస్తున్న మంచి ఆహారం పెట్టినా నీవు జీర్ణము చేసుకోలేవు. కారణం ఏంటో చెప్పండి? టోటల్గా నీ జీర్ణాశయమే పనిచేయట్లేదు కాబట్టి. సాధారణ అన్నం తిన్న ఉపయోగం లేదు, బంధువుల దగ్గరికి వెళ్ళి పుష్టికరమైన ఆహారం తిన్న ఉపయోగము లేదు. అమ్మ అవునా కదా? సేమ్ అలాగే వాక్యములో సరి అయిన పట్టుదల నీకు లేనప్పుడు ఇక్కడున్నా దొందు దొందే, ఎక్కడున్నా దొందు దొందే. ఈరోజు ఎక్కడ పట్టినా ప్రియులారా పరిస్థితులు ఒక రకంగా లేవు. విశ్వాసులు సరైన క్రమాలలో లేరు, ఆత్మీయత పట్ల ఆసక్తి కలిగిన వారు లేరు, వారి యొక్క భావన వేరుగా ఉంటుంది. మారు మనసు పొందకముందు ఒక మనసు, మారు మనసు పొందిన తర్వాత మరి ఒక మనసు, రెండు మనసులు ఉంటున్నాయి. మారు మనసు పొందిన తర్వాత ఎలా ఉంటారు? ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది. ఒక ఒక ఊరిలో నాలుగు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అనుకోండి. నాలుగు పెళ్ళిళ్ళ దగ్గరికి నువ్వు అటెండ్ అవ్వాలనుకోండి, కడుపు నిండా తింటావా, టేస్ట్ చూసి వస్తావా?
కడుపు నిండా తినేది ఒక్కసాటే, మిగతా మూడు సాట్ల వాళ్ళ మొహమాటం కోసం. ఇంకొకటి ఏంటంటే కొంచెం టేస్ట్ చూస్తావు, అబ్బే ఏమంత నాణ్యంగా లేదు. ఇది చూడు, ఆకలి అయినప్పుడు కూర సరిలేకపోయినా కడుపు నిండా తింటాం. కడుపు నిండిన తర్వాత కమ్మన కూరలో కూడా నీకు ఎలా ఉంటాయి, నీ నోటికి అంత రుచికరంగా ఉండవన్నమాట. కడుపు నిండా తిన్న చోట మాత్రం ఘనంగా చెప్పుకుంటాం, మిగతా మూడు సాట్ల ఏబే ఎంత బాగోలేదు. బాగోలేదు కూర కాదు, బాగోలేదు ఏంటండి, ఎక్కువైపోయింది నీ మనసు, ఎక్కువ ఏమైపోయింది నీ మనసు. ప్రియులారా గమనించండి. అందుకే ఈరోజు పర్సనాలిటీ చాలా ప్రాముఖ్యమైనది. పర్సనల్ లైఫ్లో మన ప్రాధాన్యత ఏంటి, మన ప్రత్యేకత ఏంటి, మన అలవాట్లు ఏంటి, ఆహారపు అలవాట్లు, బలమైన ఆహారం, బలహీనమైన ఆహారం. ప్రియులారా, మన మనసు క్రమంగా లేనప్పుడు, వింటున్నారా? మన మనసు క్రమంగా లేనప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో నెమ్మది ఉండదు. అంటే ఇందాక చెప్పాను కదా, నీ జీర్ణాశయం పాడైపోయినప్పుడు ఇక్కడ ఏ ఆహారం తిన్నా నీకు ఉపయోగం లేదు, ఇంకొక చోట కాడికి వెళ్ళి నువ్వు ఆహారం తిన్నా ఉపయోగం లేదు. ట్రబులు పెట్టే ఆహారంలో ఉన్నదా, లేకపోతే పెట్టే వాళ్ళలో ఉన్నదా? ట్రబులు నీలో ఉన్నదా? ట్రబులు నీలో ఉంది. అలాగే ఆత్మీయంగా కూడా దేవుని సన్నిధిలో నువ్వు ఎదగాలనుకుంటే వాక్యం చెప్పేవారిలో ఉందా ట్రబులు, వాక్యం వినేవారిలో ఉందా ట్రబులు? వాక్యం చెప్పేవారు ఎక్కడైనా ఒకే విధంగా వాక్యము చెప్తారు. అలాగే ప్రియులారా, దేవుని వాక్యము కూడా ఇక్కడ చదివినా అదే వాక్యం, ఇంకొక స్థలంలోకి వెళ్ళి చదివినా అదే వాక్యం, ఇంకొక స్థలంలోకి వెళ్ళి చదివినా అదే వాక్యం. ఒక ఆర్సీఎంలో మాత్రం తేడా ఉంటుంది. ఇక మిగతా ఏ డెనామినేషన్స్లోకి వెళ్ళినా అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. ఏమా అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథము ఉంటుంది. ప్రియులరా, ఇదే గ్రంథము నీ ఇంట్లో ఉంది, ఇదే గ్రంథము అందరిలో ఉంది, ఇదే గ్రంథము నువ్వు ఎక్కడికి వెళ్ళినా బోధించేది ఈ గ్రంథమే. అయితే నీ జీవితంలో నువ్వు సరి అయినటువంటి క్రమములో లేనప్పుడు, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేనప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో ఒక క్రమమైనటువంటి ఆత్మీయ ఆహారపు అలవాట్లకు నువ్వు లోబడనప్పుడు, ప్రయోజనం ఉండదు. నువ్వు ఏం చేసినా ప్రయోజనము ఉండదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనము ఉండదు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, క్రమశిక్షణ నడవలసిన త్రోవలోనే వారికి నేర్పవలసి ఉంటుంది. బాలుడు లేక బాలిక నడవలసిన త్రోవను వారికి నేర్పము, వారు పెద్దవారైన తర్వాత ఆ త్రోవలో నుండి తొలగిపోరు. అందుకే ప్రియులారా, మనము జాగ్రత్తగా వారు ఎంత ముఖ్యమైన వారైనప్పటికీ వారికి మనం క్రమాలు నేర్పకపోతే పెద్ద అయిన తర్వాత వారు నీకు శత్రువులుగా మారిపోయే అవకాశము ఉంటుంది. అందుకే బెత్తము ఆడని కుమారుడు లేక కుమార్తె తండ్రికి తల్లికి విరోధులని ఖచ్చితంగా వాక్యం చెప్తా ఉంది. వాళ్ళ కొరకు నువ్వు ఎంతన్నా కష్టపడు, వాళ్ళ కొరకు నువ్వు ఎంతన్నా సంపాదించు, కానీ వాళ్ళ పట్ల మనము ఇవ్వవలసిన భయము, ఇవ్వవలసిన క్రమాన్ని ఇవ్వకపోతే మాత్రం రేపు వాళ్ళు ఏమవుతారండి? ఏమవుతారు? తిరుగుబాటు చేసేవారుగా మారిపోతారు, విరోధులుగా మారిపోతారు అనే పద్ధతులను మనం ఇక్కడ గమనించాలి. ఒకరోజు ఒక తల్లి ఒక తండ్రి కుమారుడు కారు వేసుకొని వెళ్తున్నారంట. సిగ్నల్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లైట్ రెడ్ లైట్ పడింది. కారు ఆపకుండా దూసుకొని వెళ్ళిపోవటం జరిగింది. ఏం డాడీ, సిగ్నల్ ఎరుపు పడింది కదా, ఆపకుండా వెళ్తున్నామంటే, మనకు పనిందమ్మా, వాడు సిగ్నల్ వేసినప్పుడల్లా ఆపాలంటే మనకేం కుదురుతుంది, వస్తే డబ్బులు పడేద్దాం, ఏముందాడా, వాడే సర్దుకుంటాడు అన్నాడంట. ఎందుకంటే డబ్బు ఉంది కదా. పోలీస్ కారు వేసుకొని ఎమ్మడబడ్డాడు, బండి ఆపాడు. నువ్వు క్రమశిక్షణగా డ్రైవ్ చేయట్లేదు, ఇష్టానుసారంగా డ్రైవ్ చేస్తున్నావు, నియమ నిబంధనలు పాటించట్లేదని అతని మీద కేసు ఫైల్ చేయడానికి ప్రయత్నం చేస్తే జేబులోంచి డబ్బులు తీసి ఇచ్చాడు. అతని దారిని అతను వెళ్ళిపోయాడు. ఇదేంటి డాడీ? అవునయ్యా, మనం ఇష్టానుసారంగా నడిచినప్పటికీ కూడా డబ్బులు ఇస్తే వాడే మనల్ని క్రమం చేస్తాడు. మనం నడిచే మార్గం క్రమం కాకపోయినా వాడే మనల్ని క్రమంగా నడిచినట్టు చేస్తాడు, డబ్బుంటే చాలు అన్నట్లుగా భావించడం జరిగింది. ఓహో, అన్నీ సులభంగా చూస్తున్నాడు, తన కుమారుడికి అనుకూలమైనవి ఏదైనా చేస్తున్నాడు, నా తండ్రి నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి, మాకు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం పెద్దగా కష్టపడవలసిన పని లేదు, పెద్దగా చదవలసిన కూడా పని, మైండ్ను పెద్దగా ఆ రిస్క్లోనికి తీసుకెళ్లాల్సిన పని లేదనుకున్నాడు. బడికి వెళ్తున్నట్టే యాక్షన్ చేస్తున్నాడు, కానీ అతను చదవటం లేదు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయాడు. ఏంటి ఏంటయ్యా ఈ పని చేశావు?
నేను మంచిగా చదువుకుంటావు అనుకున్నాను, ఏంటి తప్పి కూర్చున్నావు అంటే దోల చేసినా ఆ అబ్బాయిదే కరెక్ట్ అన్నట్లుగా అందరి చేత అనిపిస్తున్నాడు, మాస్టర్ల చేత అనిపిస్తున్నాడు. ఎవరైనా ఆ అబ్బాయి ద్వారా బాధ నొందిన వారినైనా కరెక్ట్ అనిపిస్తున్నాడు, వాళ్ళ తల్లిదండ్రులను కూడా కరెక్ట్ అనిపిస్తున్నాడు. ఎందుకంటే ఏదో మా అబ్బాయి చిన్నోడు, ఒక్కో నా కొడుకు చూస్తున్నట్లుగా వెళ్ళండి అని ఎంతకంటే డబ్బులు చేతిలో పెడుతున్నారు. వాడి దారిని వాళ్ళు వెళ్తున్నారు. రిజల్ట్ వచ్చింది, తనకు తాను రిజల్ట్ ఇవ్వాల్సిన సమయము వచ్చింది, ఎగ్జామ్ టైం. పూర్తిగా సబ్జెక్టులన్నీ తప్పి కూర్చున్నాడు. ఏంటయ్యా ఈ పని చేసావు, నేను ఎన్నో మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను నీ విషయంలో అంటే ఏమన్నాడు తెలుసా? సింపుల్లో ఏముంది డాడీ, ఇది కూడా మేనేజ్ చేయి, డబ్బులు కడితే వాళ్ళే పాస్ చేస్తారు అన్నాడు. అంటే డబ్బులు కట్టి టెన్త్ పాస్ చేయించడానికి అవకాశం ఉందా? లేదు. ఎందుకని? అది బోర్డు, ఇంటరు టెన్త్ అవన్నీ కూడా బోర్డులు ఉంటాయి కాబట్టి, స్పెషల్ ఎగ్జామ్ స్పెషల్ బోర్డ్స్ ఉంటాయి కాబట్టి కష్టం. ప్రియులారా, ఇక్కడ మనం ఏం గమనిస్తున్నాం? ఈ కథలో మనం ఏమి నీతిని గమనిస్తున్నాం? గమనించండి. షారోను అనగా అర్థం ఏంటి? పచ్చిక బయళ్ళు, అందమైన ఉద్యానవనం, పుష్పలంకరణతో కూడినటువంటి కనివిందు కలిగించే ప్రాంతం. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడంట మేత భూమిగా, వృద్ధి చెందిన భూమిగా ఉండవలసినటువంటి ఆ ప్రాంతం ఏమైపోయిందంట? మోడు బారినటువంటి భూమిగా మారిపోయిందంట.